ద్రౌపది ఐదుగురు భర్త కావాలని వరం ఎందుకు కోరుకుంది? అయితే మహాభారతం పార్ట్ థర్టీ టూ చూసేయండి మరి. కుంతీదేవి శ్రీకృష్ణుడు తండ్రి వసుదేవుని చెల్లెలు. అందువల్ల కృష్ణుడికి మేనత్త అవుతుంది కుంతి. పాండవులు శ్రీకృష్ణుడికి ఆప్త బంధువు అయ్యాడు. స్వయంవరంలో వాడిని చూసినప్పుడు ఆప్త బంధువులుగా గుర్తించారని బలరాముడు అన్నారు. వారు పాండవులను ఆశీర్వదించి వెళ్ళిపోయారు. ద్రౌపది ఉదంతం ఈ విధమైన వివాహానికి అనుజ్ఞ కాదు. తెలియక చేసిన ఎట్టి పరిస్థితుల్లోనూ సత్యాన్ని పాటించడమే దీనిలోని నీతి. పాండవులకు తెలియకుండా దృష్టద్యుమ్నుడు వారిని వెన్నంటే కమ్మరి ఇంటికి వెళ్ళాడు. అచ్చట కుంతితో వారి సంభాషణలు విన్నారు. తర్వాత బలరామకృష్ణులు వారితో మాట్లాడిన పలుకులు విని వారు ఎవరో కాదని పంచపాండవులని తెలుసుకుని ఎంతో ఆనందిస్తూ తన తండ్రికి ఈ శుభవార్త చెప్పడానికి వెళ్ళారు. ద్రుపదుడు కూడా ఆనందించాడు. తక్షణం రాజమర్యాదలతో కుంతిని పాండవులను ఆహ్వానించాడు. ద్రుపదుడి ఆహ్వానంపై పాండవులు కుంతి రాజభవనం చేరుకున్నారు. కానీ పాండవులందరూ కలిసి ద్రౌపదిని వివాహం చేసుకోవడానికి ద్రుపదుడికి అసలు ఇష్టం లేదు. ఈ సమయంలో వ్యాస మహర్షి అక్కడికి వచ్చారు. అప్పుడు వ్యాస మహర్షి ద్రౌపది పూర్వ జన్మలో శివుణ్ణి ప్రార్థించి ఐదు సార్లు తనకు మంచి భర్త కావాలని కోరుకుంది. అందువల్ల ద్రౌపది ఈ పంచ పాండవులను పరిణయమాడడంలో దోషం లేదు అన్నారు. ఈ విధంగా సమస్య చిక్కుపోయింది. ఈ ప్రకారమే ద్రౌపది పంచ పాండవుల వివాహ మహాత్ముడైన ద్యౌముని ఆధ్వర్యంలో జరిగింది. ద్రుపదుడు అనేక ధన కనక వస్తు వాహనాదులను, దాస దాసీలను, జనాలను పాండవులకి బహురించాడు. కుంతీదేవి కులదైవమైన ద్రౌపదిని అమ్మ సుఖంగా ఉండు, భర్తలతో భక్తితో పూజించు, అతిథి అభాగ్యులను ఆదరణతో ఆదించు అని దీవించారు.